Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపు 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC group 1 కావచ్చు, గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీని ద్వారా మీకు టాపిక్ వైజ్గా, డేట్ వైజ్ అయితే టెస్ట్లు అందిస్తున్నాం. ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నాం. గ్రూప్ 2 వచ్చేసి 299 రూపీస్ ఉంది. గ్రూప్ 1 వచ్చేసి 250 రూపీస్ అయితే ఉంది. ఇంకా దాంతోపాటు సబ్జెక్ట్ వైజ్ ఇక్కడ మనకు ఉద్యమ చరిత్రకు సంబంధించిన 10 గ్రాండ్ టెస్ట్లు కూడా మనం తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మీకు ఫుల్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అండ్ ఫుల్ వీడియో కోర్స్ అనేటువంటి దీని ద్వారా మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా డైలీ ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే ఈ ఫ్రీ టెస్ట్ మీరు అక్కడి నుంచి రాసుకోవచ్చు. లేదంటే యాప్లో కూడా మినిమం 2 రూపీస్ ప్రైస్ తోటి టెస్ట్ను మీరైతే తీసుకోవచ్చు. ఇంకా ఎకానమీకి సంబంధించినటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ టెస్ట్ సిరీస్ కూడా తీసుకొచ్చాం, ఎక్సెప్ట్ తెలంగాణ ఎకానమీ. సో మిగతా రెండు పార్ట్లకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే ప్రజెంట్ మన యాప్లో అయితే ఉంది. ఒకసారి మన యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్ చూసే ముందు వీడియో ఈరోజు కొంచెం లేట్గా అప్డేట్. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్ చూసే ముందు ఈరోజు వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. నాకు కొంచెం కోల్డ్ అండ్ థ్రోట్ పెయిన్ ఉండడం వల్ల వీడియో లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. వాయిస్ కూడా కొంచెం తక్కువ రావచ్చు, అర్థం చేసుకుంటారనుకుంటున్నా. సో ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఏఈ పోస్టుల జనరల్ ర్యాంక్ జాబితా వెల్లడి అని చెప్పేసి ఇక్కడ మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం ఈవినింగ్ ఒక వీడియో కూడా చేశాం. సో రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ విభాగాల్లో అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి రాత పరీక్షలో అభ్యర్థుల ప్రతిభ ఆధారంగా జనరల్ ర్యాంక్ జాబితాను TSPSC అయితే ప్రకటించింది. సో జాబితాను కమిషన్ వెబ్సైట్లో పొందుపరిచినట్లు కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ గురువారం తెలిపినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో సేమ్ అప్డేట్ మన తెలంగాణలో కూడా రావడం జరిగింది. ఎవరైతే ఏఈకి సంబంధించి ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి చూసుకోండి. మీకు మీ ర్యాంక్ ఎంత వచ్చింది అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వచ్చే నెల 27న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అని చెప్పేసి ఇక్కడ ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మనకు వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ ఉప ఎన్నికల నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం గురువారం షెడ్యూల్ అయితే విడుదల చేసింది. అయితే ఇది మనకు టెట్ ఎగ్జామ్ పైన ప్రభావం చూపేటువంటి ఛాన్స్ అయితే ఉంది. దానికి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు. సో టెట్ పై ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రభావం అని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే టీచర్ ఉద్యోగాల కోసం నిర్వహించేటువంటి ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్పై ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రభావం పడనున్నదా, పరీక్షను వాయిదా వేయాల్సిందేనా అంటే అవుననే సంకేతాలు వెలువడుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల షెడ్యూల్ గురువారం విడుదలైంది. మే 27న ఉప ఎన్నికల పోలింగ్ జరగనుంది. అయితే మనకు మే 20 నుంచి జూన్ 3 వరకు ఈ టెట్ పరీక్షను ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ విధానంలో మనం నిర్వహిస్తామని చెప్పేసి ఇప్పటికే మనకు విద్యాశాఖ అధికారులు అయితే ప్రకటించారు. అయితే పోలింగ్ రోజు ఆయా జిల్లాలో సాధారణ సెలవుగా ప్రకటిస్తారు. సో టెట్ పరీక్షకు హాజరయ్యేటువంటి వారంతా పట్టభద్రులే ఉంటారు కనుక సో వీరంతా తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే టెట్ పరీక్ష నిర్వహణపై పాఠశాల విద్యాశాఖ అధికారులు తర్జన భర్జన పడుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో మ్యాక్సిమం మే పోస్ట్పోన్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. లేకుంటే మరి ఆ ఒక్క రోజుకు సంబంధించి ఏమైనా వేరే ప్రత్యామ్నాయంగా ఆలోచిస్తారని చూడాలి. సో అంటే మనకు ఆల్రెడీ ఎన్నికల కమిషన్ డేట్ ఇచ్చింది కనుక సో ఆ తేదీలో మనకు ఎగ్జామ్ నిర్వహించేటువంటి ఛాన్స్ అయితే తక్కువనే కనబడుతుంది. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు UPSC 2025 ఉద్యోగ క్యాలెండర్ విడుదల అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు కేంద్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఖాళీలను భర్తీకి నిర్వహించేటువంటి పరీక్షల యొక్క క్యాలెండర్ మనకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 2025కు సంబంధించి అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో మనకు జనవరి నుండి డిసెంబర్ వరకు నిర్వహించేటువంటి పరీక్షల తేదీలను చార్టులో పొందుపరిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో యూపీఎస్సీకి సంబంధించినటువంటి క్యాలెండర్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్ కోర్సుకు దరఖాస్తుల ఆహ్వానం అని చెప్పేసి చూడవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని అప్లై చేసుకోండి. ఇక్కడ చూసినట్లయితే మే 1వ తేదీ నుంచి 42 రోజుల technical teacher certificate summer training course ప్రారంభించనున్నట్లు హైదరాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి అయినటువంటి రోహిణి గురువారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సో జిల్లాలో మే 1 నుంచి జూన్ 13 వరకు ఈ కోర్సు నిర్వహించనున్నట్లు DO తెలిపినట్టు ఇక్కడ జరగవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ మనకు వెబ్సైట్ లింక్ ఇచ్చారు. ఒకసారి మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఇది ఒక సర్టిఫికేట్ కోర్సు చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు రాబోయేటువంటి కొన్ని పోటీ పరీక్షలకు ఇది యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ప్రజాస్వామ్య వ్యవస్థకు మూలస్తంభం అంటూ భారతదేశంలో రాజకీయ పార్టీలకు సంబంధించిన ఆర్టికల్ ఇచ్చారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన వివాదాలు అనేది ఇటీవల కాలంలో మనం ఎక్కువ చూస్తున్నాం. పార్టీ గుర్తులకు సంబంధించి కావచ్చు. ఒకసారి దీన్ని చదివేయడానికి ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు ఇక్కడ భౌతిక శాస్త్రానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చారు. సో దీన్ని కూడా చూడండి. అండ్ ఈనాడు ప్రతిభలో మరొక పేపర్లో కనుక చూసినట్లయితే ఇక్కడ ఫిజిక్స్ సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ దాంతోపాటు నమస్తే తెలంగాణలో కావచ్చు అండ్ సాక్షిలో కూడా చాలా మంచి ప్రాక్టీస్ బిట్స్ ఇస్తున్నారు. ఒకసారి మీరు వాటిని కూడా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో కంపల్సరీ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ప్రతిరోజు ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్టయితే G7 సదస్సుకు మోదీని ఆహ్వానించిన ఇటలీ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. జూన్ 13 నుంచి 15 వరకు ఇటలీలో జరిగేటువంటి శిఖరాగ్ర సదస్సుకు రావాల్సిందిగా ప్రధాని మోదీని ఇటలీ ప్రధాని అయినటువంటి జార్జియా మెలోని ఆహ్వానించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంది, ఈసారి G20 సదస్సు అనేది ఎక్కడ జరగబోతుందని చెప్పేసి నేరుగా బిట్టడవచ్చు, ఇటలీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అండ్ ఇటలీలో జరుగుతుంది కనుక ఇటలీ ప్రధాని కూడా మనకు తెలియాలి. సో జార్జియా మెలోని ప్రజెంట్ అక్కడ ప్రధానిగా అయితే కొనసాగుతున్నారు. సో ఈమెకు ఒక ఇంపార్టెన్స్ ఉంది, అది ఏంటనేది కామెంట్ చేయండి. మనం ఆల్రెడీ చాలాసార్లు కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం గత 4 months back. So గురువారం ఆమెతో మాట్లాడినటువంటి మోడీ సో ఈ ఆహ్వానానికి కృతజ్ఞతలు తెలిపారు. G20 కూటమి సదస్సులో తీసుకున్న నిర్ణయాలను ముందుకు తీసుకెళ్లడం పైన చర్చించినట్లు ఆయన ఎక్స్లో తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో G20లో ఏ దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్లో ఆ బిట్ కూడా మనకు అడిగిండు. అండ్ G20 ఎప్పుడు ఫామ్ అయిందని కూడా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే బుర్కినా ఫాసోలో సైన్యం ఊచకోత అంటే ఇక్కడ చూడవచ్చు. 223 మంది పౌరులు మరణించారన్న హ్యూమన్ రైట్స్ వాచ్ సంస్థ నివేదిక అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మిలిటెంట్లకు సహకరిస్తున్నారని చెప్పేసి ఆరోపిస్తూ బుర్కినా ఫాసోలోని 2 గ్రామాలపై ఆ దేశ సైన్యం విరుచుకుపడింది. సో హ్యూమన్ రైట్స్ వాచ్ సంస్థ గురువారం ప్రచురించినటువంటి ఓ నివేదిక తెలిపింది అంటే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఊచకోతలో నవజాతి శిశువులు కావచ్చు, చిన్నారులు సహా 223 మంది ప్రాణాలు కోల్పోయారంట. దేశ ఉత్తర ప్రాంతంలో నాండిన్ కావచ్చు, సోరో గ్రామాల్లో ఫిబ్రవరి 25న ఈ దారుణం చోటు చేసుకుందని, మరణించిన వారిలో 56 మంది చిన్నారులు ఉన్నట్లుగా వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, ఎక్కడ జరిగింది, ఏ దేశంలో జరిగింది అండ్ ఇది ఏ ఖండానికి సంబంధించినటువంటి కంట్రీ అనేది కూడా మీరు కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే భారత ప్రజా ఫిర్యాదు పరిష్కార వ్యవస్థ బేష్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కామన్వెల్త్ దేశాల్లోనే అత్యుత్తమం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారత్లో కేంద్రీకృత ప్రజా ఫిర్యాదుల పరిష్కార సంస్థ కామన్వెల్త్ దేశాల్లోనే అత్యుత్తమంగా నిలిచిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. 56 దేశాలకు చెందినటువంటి ప్రభుత్వ ఉన్నతాధికారుల సమావేశంలో ఈ మేరకు నిర్ణయించారు. So Commonwealth heads of public services భేటీ సోమవారం నుంచి బుధవారం వరకు లండన్లో జరిగిందంట. సో గుర్తుంచుకోండి, కామన్వెల్త్కి సంబంధించిన మీటింగ్ ఎక్కడ జరిగిందని చెప్పేసి అంటాడు, లండన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. కామన్వెల్త్లో ఉన్నటువంటి సభ్య దేశాల సంఖ్య ఎంత? 56 దేశాలు. సో కామన్వెల్త్ కూటమి అనేది ఎప్పుడు ఏర్పడిందని కూడా కామెంట్ చేయండి. సో మనం ప్రీవియస్లో చాలాసార్లు కామన్వెల్త్ కూటమికి సంబంధించినటువంటి క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. వార్తలో ఉంది కనుక దాని యొక్క స్టాటిక్ అంశాలను కూడా మీరు చూడండి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే రష్యా అధ్యక్షుడు పుతిన్పై బయోపిక్, ఏఐతో పుతిన్ పాత్ర సృష్టి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కొంచెం స్లోగా చదువుతున్నా, నాకు త్రోట్ పెయిన్ ఉంది, ఆల్రెడీ చెప్పాను, త్రోట్ పెయిన్ ఉంది, అదేవిధంగా కోల్డ్ ఉంది, కొంచెం చదవడానికి ఇబ్బంది అవుతుంది, అందుకని వీడియో కొంచెం లేట్ అంటే లెంత్ కావచ్చు, అర్థం చేసుకోండి. సో ఇక్కడ మనం చూసినట్టయితే అనేక వివాదాలకు కేర్ ఆఫ్ లాంటి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ జీవితంపై ఒక బయోపిక్ తెరకెక్కిందంట. సో పోలాండ్కు చెందినటువంటి డైరెక్టర్ బెసాలీల్ అనేటువంటి వ్యక్తి ఈ సినిమాను తెరకెక్కించారంట. ఈ సినిమాకు పుతిన్ అని పేరు పెట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటికే 2.5 మినిట్స్ ఉన్నటువంటి ట్రైలర్ని కూడా విడుదల చేశారట. సో ఇక్కడ క్వశ్చన్ ఎట్లా అడగవచ్చు అంటే ఎవరు చేశారు, ఈ సినిమాను పుతిన్ పైన ఇటీవల ఎవరు బయోపిక్ తీశారని అడగవచ్చు. సో ఈ పేరు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఏ దేశానికి సంబంధించిన పర్సన్, పోలాండ్కి సంబంధించిన పర్సన్ గుర్తుంచుకోండి. పుతిన్కి సంబంధించి అంటే డైరెక్ట్గా సినిమా పేరు అడగడు, ఎందుకంటే అదే పేరు కనుక అడగడు. సో ఇది ఇతని యొక్క పాత్రను ఇక్కడ మనకు ఏఐ తోటి సృష్టించారంట. ఇది పుతిన్ యొక్క పాత్రను ఏఐ తోటి సృష్టించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది ఒక సైకలాజికల్ థ్రిల్లర్గా పేర్కొనడం గమనార్హం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆల్రెడీ మనకు రష్యా, ఉక్రెయిన్, సిరియా, జోర్డాన్, పోలాండ్లో చిత్రీకరించారంటే సినిమాను. సో సెప్టెంబర్ 26న సినిమా రిలీజ్ చేయనున్నట్లు కూడా వాళ్ళు ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ అంతరిక్ష కేంద్రానికి పయనమైన చైనా వ్యోమగాములు అని చెప్పేసి చూడవచ్చు. సో చైనా శుక్రవారం తన రోదసీ కేంద్రంలోకి ముగ్గురు వ్యోమగాములను అయితే పంపింది. 2030 నాటికి చందమామపైకి మానవులను పంపాలనే లక్ష్యంలో భాగంగా దీన్ని చేపట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మనం నిన్న చూసాం, వాళ్ళ పేర్లు కూడా చూసాం, ఇక్కడ కూడా వాళ్ళ పేర్లు ఇచ్చారు. సో గుర్తుంచుకోండి, వాళ్ళ పేర్లు అడగవచ్చు. ఇక్కడ గువాంగ్ పు అనే యో గువాంగ్ పు కావచ్చు, లీ కాంగ్ అండ్ లీ గువాంగ్సు అనేటువంటి ముగ్గురు పేర్లను ఇవి ముగ్గురిని అయితే పంపడం జరిగింది. షాంజే 18 వ్యోమనౌకలో నింగిలోకి పయనమైనట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది ఇంపార్టెంట్. ఆ నౌక పేరు అడుగుతారు, ఇప్పుడు ఎంతమంది పేరు, వాళ్ళ పేర్లు ఏంటి అండ్ ఏ దేశం అని అడగవచ్చు. చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ క్రికెట్కు బిస్మా మరూఫ్ వీడ్కోవాలని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో పాకిస్తాన్ మహిళా క్రికెట్ జట్టు మాజీ సారథి అయినటువంటి బిస్మా మరూఫ్ అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికినట్లు ఇక్కడ చూడవచ్చు. 2006 నుంచి ఆ జట్టు తరపున ఆడుతున్నటువంటి మరూఫ్ ఇటీవలే వెస్టిండీస్తో ముగిసినటువంటి వన్డే సిరీస్లో చివరిసారిగా ఆడింది. సో ఇప్పుడు దానికి సంబంధించి ఈమె వీడ్కోలు పలికినట్టుగా చూడవచ్చు. సో పేరు గుర్తుంచుకొని ఏ దేశానికి సంబంధించిన అమ్మాయి అనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు హార్లిక్స్ పై హెల్త్ డ్రింక్ టేబుల్ తొలగింపు అని చెప్పి చూడవచ్చు. ఇటీవల మనకు ఎక్కువగా నిలుస్తున్నాయండి ఇవి. హెల్త్ డ్రింక్ టేబుల్కి వెళ్ళి తొలగించేటువంటి వాటి మనకి ఇక్కడ బోర్నవిటా కావచ్చు, హార్లిక్స్ ఇట్లా చాలా ఉంటున్నాయి కనుక. సో వీటి మీద మనకు ఏదైతే ఫ్యాసీ ఉంటుందిగా FSSAI అనేటువంటి దానికి సంబంధించి మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అది ఎప్పుడు ఏర్పడ్డది అని చెప్పేసి మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అది ఒక చట్టబద్ధ సంస్థ. మళ్ళీ ఇక్కడ విషయం అయితే ప్రసిద్ధిగాంచినటువంటి హార్లిక్స్ కంపెనీ తన టేబుల్పై కీలక మార్పులు చేసిందంట. సో హార్లిక్స్ను హెల్త్ డ్రింక్గా పేర్కొన్న హిందుస్థాన్ యూనిలీవర్ ఏదైతే HUL దాన్ని తొలగించిందంట. సో ఇప్పుడు దాన్ని ఫంక్షనల్ న్యూట్రిషన్ డ్రింక్స్గా మార్చిందంట. సో ఆ టేబుల్కి తొలగించేసి ఫంక్షనల్ న్యూట్రిషన్ డ్రింక్గా మార్చినట్టు ఇక్కడ చూడవచ్చు. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ ఇటీవల జారీ చేసినట్టు ఉత్తర్వుల మేరకు సో ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఎందుకంటే వీటిలో గ్లూకోజ్ యొక్క పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఆరోపణలు అయితే వస్తున్నాయి. సో అది పిల్లల యొక్క హెల్త్కి చాలా ప్రభావం చూపేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక సో ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే మనం ఈ బోర్న్విటా కావచ్చు, హార్లిక్స్లో చక్కెర స్థాయిలు అధికంగా ఉన్నాయని ఆరోపణలు రావడంతో ఈ పరిణామం చోటు చేసుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో బాలల హక్కుల పరిరక్షణ జాతీయ కమిషన్ దీనిపై స్పందిస్తూ ఈ అంశంపై విచారణ జరపాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుతున్నట్లు చూడవచ్చు. ఇక దాంతోపాటు ఇక్కడ మరొక కరెంట్ అఫైర్ కూడా ఉంది. రైట్ సైడ్ చూసినట్లయితే స్త్రీధనంపై భర్తకు హక్కు ఉండదు. ఇది చాలా ఇంపార్టెంట్ సుప్రీంకోర్టు తీర్పు అండి. సో ఇక్కడ చూసినట్లయితే పెళ్లి సందర్భంగా వధువుకు పుట్టింటి వారు బహుమతిగా ఇచ్చేటువంటి స్త్రీధనంపై సుప్రీంకోర్టు కీలకమైనటువంటి తీర్పును వెలువరించింది. స్త్రీధనంపై భర్తకు ఎలాంటి నియంత్రణ ఉండదని, అయితే కుటుంబంలో ఇబ్బందులు ఉన్నప్పుడు దాన్ని వాడుకోవచ్చని అయితే తర్వాత దానిని లేదా దానికి సరిపడా మొత్తాన్ని భార్యకు తిరిగి ఇవ్వాల్సిందని చెప్పేసి నైతిక బాధ్యత భర్తపైనే ఉంటుందని స్పష్టం చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అది ఉమ్మడి ఆస్తి ఎంత మాత్రం కాదని, దానిపై ఎలాంటి ఆధిపత్యం కానీ యాజమాన్య హక్కులు కానీ భర్తకు సంక్రమించవని చెప్పేసి ఇక్కడ మనకు సుప్రీంకోర్టు పేర్కొన్నట్టు చూడవచ్చు. సో గుర్తుంచుకోండి. సో ఇది ఎవరిచ్చారు తీర్పు? ఈ కేసులో ఇక్కడ భర్త వాడుకున్నటువంటి 25 లక్షల విలువైనటువంటి బంగారాన్ని తిరిగి ఆమెకు ఇవ్వాల్సిందని చెప్పేసి జస్టిస్ సంజయ్ ఖన్నా కావచ్చు, దీపాంకర్ దత్తాల ధర్మాసనం ఒక కేసులో తీర్పు ఇచ్చినట్టు చూడవచ్చు. ఈరోజు చాలా న్యూస్ పేపర్లో ఈ అప్డేట్ వచ్చింది, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే భారత్ అథ్లెట్ల జోరు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఆసియా అండర్-20 అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో భారత అథ్లెట్ల జోరు కొనసాగుతుంది. దుబాయ్లో జరుగుతుందండి, ఇది గుర్తుంచుకోండి. దుబాయ్లో జరుగుతున్నటువంటి ఎక్కడ అని చెప్పేసి అడగవచ్చు. సో ఈ పోటీల్లో మన అథ్లెట్స్ పతకాల పంట పండిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. గురువారం రణ్వీర్ సింగ్ ఏక్తా కావచ్చు, అనురాగ్ స్వర్ణాలు గెలిచారు. ఈ ఒక్కరోజే మొత్తం 7 పతకాలు భారత్ ఖాతాలో చేరినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంకా మొత్తం కంప్లీట్ మనకు అయిపోలేదు. సో ఇప్పుడు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇది ఎక్కడ జరుగుతుందో గుర్తుంచుకొని మనం కంప్లీట్ అయినాక భారత్ ఏ పొజిషన్లో ఉంది అనేటువంటి డీటెయిల్స్ ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం కరెంట్ అఫైర్స్లో భాగంగా. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు అప్డేట్స్ అంతాయి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని చాలా తక్కువ ప్రైస్కే మనం టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నాం. ఒకసారి అక్కడ ఫ్రీ టెస్ట్లు అండ్ పీడిఎఫ్స్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.